అంతర్జాతీయ ఎర్రచందనం దొంగ కొల్లం గంగిరెడ్డిని ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. నేరగాళ్ల అప్పగింత ఒప్పందం ప్రకారం మారిషస్ ప్రభుత్వం అప్పగించగా సీఐడీ చీఫ్ ద్వారకా తిరుమలరావు నేతృత్వంలోని అధికారుల బృందం గంగిరెడ్డిని తరలిస్తోంది. మధ్యాహ్నానికి హైదరాబాద్ తీసుకొచ్చి న్యాయస్థానంలో హాజరుపరచనున్నారు. చంద్రబాబుపై హత్యాయత్నం, ఎర్రచందనం అక్రమ రవాణాలో గంగిరెడ్డిపై కేసులు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో నకిలీ పాస్పోర్టు కేసులోనూ గంగిరెడ్డిపై విచారణ జరుగుతోంది.
పోలీసుల కళ్లుగప్పి విదేశాల్లో తలదాచుకున్న అంతర్జాతీయ ఎర్రచందనం దొంగ కొల్లం గంగిరెడ్డిని భారత్కు తరలించడంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎట్టకేలకు సఫలీకృతులయ్యారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో మారిషస్ పోలీసులకు దొరికిపోయిన గంగిరెడ్డిని నేరగాళ్ల అప్పగింత ఒప్పందం కింద అదుపులోకి తీసుకుని భారత్కు తరలించారు. నేర దర్యాప్తు విభాగం ముఖ్య అధికారి ద్వారకా తిరుమలరావు నేతృత్వంలోని బృందం గంగిరెడ్డిని భారత్ తీసుకొస్తోంది. మారిషస్ నుంచి ఢిల్లీ మీదుగా మధ్యాహ్నానికి హైదరాబాద్ తీసుకొచ్చి గంగిరెడ్డిని ప్రత్యేక కోర్టులో హాజరుపరుస్తారు. సీఐడీ విజ్ఞప్తి మేరకు ఇంటర్పోల్ జారీ చేసిన రెడ్ కార్నర్ నోటీసుతో అప్రమత్తమై శ్రీలంకకు పారిపోతున్న గంగిరెడ్డిని ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున మారిషస్ విమానాశ్రయంలో అక్కడి పోలీసులు అరెస్టు చేశారు. గంగిరెడ్డిని భారత్కు అప్పగించాలంటూ సీఐడీ అధికారులు అక్కడి కోర్టుకు కొన్ని పత్రాలు సమర్పించారు. వీటితో ఏకీభవించిన న్యాయస్థానం బెయిల్ కోసం పలుమార్లు గంగిరెడ్డి చేసిన అభ్యర్థనలను కొట్టివేసింది. ఎర్రచందనం అక్రమ రవాణాతో పాటు అలిపిరి వద్ద చంద్రబాబుపై జరిగిన బాంబు దాడి, ఇతర కేసులను ఆధారాలతో సహా మారిషస్ కోర్టుకు సీఐడీ అధికారులు వివరించినందున నేరగాళ్ల అప్పగింత ఒప్పందం ప్రకారం అక్కడి ప్రభుత్వం గంగిరెడ్డిని భారత్కు అప్పగించింది. వెంటనే సీఐడీ చీఫ్ ద్వారకా తిరుమలరావు నేతృత్వంలోని అధికారుల బృందం అతన్ని భారత్కు తరలించింది. వన్యప్రాణి చట్టంతో పాటు అరుదైన జంతుజాలం, సహజ వనరుల అక్రమ రవాణాకు సంబంధించిన కేసులతో పాటు నకిలీ పాస్పోర్టు కేసుపైన సీఐడీ అధికారులు మారిషస్ కోర్టుకు సాక్ష్యాలు సమర్పించారు. అతన్ని భారత్ తీసుకొచ్చేందుకు అవసరమైన డీపోర్టేషన్ ప్రక్రియను కేంద్ర హోంశాఖలోని ప్రత్యేక విభాగం ద్వారా చేయించారు. డీపోర్టేషన్ ప్రక్రియతో పాటు సీఐడీ సమర్పించిన ఆధారాలపై సంతృప్తి వ్యక్తం చేసిన అక్కడి న్యాయస్థానం గంగిరెడ్డిని ఎట్టకేలకు అప్పగించింది. సీఐడీ విభాగం విజ్ఞప్తి మేరకు ఇప్పటికే అతని పాస్పోర్ట్ను రద్దు చేస్తూ సికింద్రాబాద్ పాస్పోర్ట్ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది.